నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా దళారుల జోక్యం లేకుండా నేరుగా ప్రజలకు సౌండ్ బజార్ నుండి ఇసుకలో సరఫరా, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు నాణ్యమైన ఇసుకను అందించటమే లక్ష్యంగా సౌండ్ బజార్ల ఏర్పాటు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ సంగారెడ్డి జిల్లా పరిధిలో అందోల్ నియోజకవర్గంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ సంగుపేట, జోగిపేట చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సౌండ్ విచారణ మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ప్రజలకు నాణ్యమైన ఇసుకను సరసమైన ధరలో అందించడం ప్రభుత్వ ప్రాధాన్య కర్తవ్యమని చెప్పడం జరిగింది. ప్రతి 20 కిలోమీటర్ల పరిధిలో ఒక సౌండ్ బజార్ ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీనివలన ప్రజలు తక్కువ దూరంలోనే అవసరమైన ఇసుకను సులభంగా పొందగలరని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీజీఎంబీసీఎండీ భవిష్ మిశ్రా, జిల్లా అదనపు స్థానిక సంస్థల కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా mines assistant director Raghubabu, Jogipet market committee chairman Jaganmohan Reddy, market director Shari Jagan Mohan Reddy, PACS chairman Narender Reddy, housing, revenue, police, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
అందోలు వర్గంలో నేడు శాండ్ బజార్ వే బ్రిడ్జ్ పైన మరి ఇప్పుడే ఒక ట్రాక్టర్ లో లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వేదిక అందరికీ కూడా ధన్యవాదాలు, శుభ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది.
మనకి ట్యాగ్ అవుతుంది. నియరెస్ట్ శాండ్ బజార్కి ట్యాగ్ అవుతుంది. ఇప్పుడు ఆందోళన కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ట్యాగ్.
లేదు, ఇది తప్పున్నది. In constituency throughout Telangana. Your nearest point to Andole as far as Munipalli is concerned, Lingampalli link చేసేసి దీన్ని now I'll give one example. Sadasivpet, Munipalli are together. So Sadasivpet with Sangareddy, దానికి ట్యాగ్ చేయాలి. మళ్ళా ఈ నాలుగు కలిపి దీనికి ట్యాగ్. అప్పుడే you will be helping the beneficiary. Suppose you expect the beneficiary from Lingampalli to come to Andole, it is like
ఇంకా కట్టుకోవాలంటున్నారో వారికి కూడా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తాము. ఎవరు నిరాశ చెందే అవసరం లేదు. ప్రతి లబ్ధిదారుని కల ఇల్లు కట్టుకోవాలనేది, ప్రతి కుటుంబ కల ఇల్లు కట్టుకోవాలనేది, ఆ కల సహకరించే విధంగా, నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకోవాలని చెప్పి లబ్ధిదారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. మెట్రిక్ టన్ను 1200 రూపాయలకి విక్రయించాలి. ఈరోజు మార్కెట్లో కనీసం 2300 నుంచి 2600 మధ్యలో ఇసుక ధర ఉంటే, ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం 50,000 రూపాయల పొదుపును చూపెట్టాలి.
50,000 రూపాయలు మిగిలాలి అనే ఒక సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో, మన కాన్స్టిట్యున్సీలో సంగుపేటలో ప్రారంభించాము. మన ప్రాంతానికి సుమారు 3500 ఇండ్లు, అందులో మన జోగిపేట్ అందోల్ ప్రాంతానికి 185 ఇండ్లు. ఆ 185 ఇళ్లలో సుమారు 112 ఇండ్లు బేస్మెంట్ కంప్లీట్ అయ్యి పేమెంట్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఏ లబ్ధిదారునికైతే ఇల్లు మంజూరు అయిందో కట్టలేకపోతున్నాడు వివిధ కారణాల వల్ల, లేదా ఏ లబ్ధిదారుకు ముందుకు వచ్చి కట్టుకోవాలనే ఒక తపన ఉందో ఖచ్చితంగా, ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఎట్లుంటుందో ఏమో సందేహాలు ఉండే, నెమ్మదిగా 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 అన్ని సందేహాలు తొలగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వాళ్ళకు ఆ ఆశ పెరిగింది. మేము కట్టుకోగలుగుతాము, మాకు సమయానికి పేమెంట్ వస్తుంది, మాకు ఇసుక అనేది తక్కువ ధరకు వస్తున్నది, ప్రభుత్వమే బాధ్యత తీసుకున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారుల్లో ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వారికి కలిగింది. ఇంకా ఎవరైతే